ఓ అడవిలో ఓ రోజు గాడిదకు పులికి మధ్య వాదన మొదలైంది. ఏమిటా వాదన? ఆకుపచ్చ గడ్డిని చూసి గాడిద ఈ గడ్డి బ్లూ కలర్లో ఉంది, నీలి రంగులో ఉంది అని మాట్లాడింది. వెంటనే పులి అట్లెట్లా అంటావు, అంత క్లియర్గా అది ఆకుపచ్చ కలర్లో కనబడుతుంది, పచ్చిగడ్డి గ్రీన్గా ఉంది, గ్రీన్ గ్రాస్ కదా అది, బ్లూ లాగా ఎలా అనిపిస్తుంది నీకు అని అడుగుతుంది. గాడిద వినదు, ఖచ్చితంగా ఇది బ్లూ కలర్లోనే ఉంది, గడ్డి బ్లూ కలర్లో ఉంది, నీదే తప్పు, నీకే సరిగా కనబడడం లేదు అంటూ పులితో వాదించింది. పులి ఏం మాట్లాడాలో అర్థం కాలే. ఏం గాడిద ఇలా వాదిస్తోంది, కాదు గాడిద, ఇది గ్రీన్ కలర్లోనే ఉంది, నీవే పొరపడుతున్నావు అని చెప్పింది. గాడిద వినలే, ఎట్టి పరిస్థితుల్లో నీదే తప్పు, ఇది బ్లూ కలర్లోనే ఉంది అని వాదించింది. చివరికి వాదన పెరిగి పెరిగి పంచాయతీ తీర్చడానికి అడవికి రాజైన మృగరాజ సింహం దగ్గరికి గాడిద పులి వెళ్ళాయి. గాడిద గడ్డిని చూపెట్టి ఇది బ్లూ కలర్లో ఉంది కదా మహారాజా అని అడిగింది. పులి చూడండి మృగరాజా, మీరే చూడండి, ఈ పచ్చగడ్డిని చూసి బ్లూ కలర్ అంటూ ఉంది గాడిద అన్నాడు. మీరే చెప్పండి ఇది ఏ కలర్లో ఉంది అని అడిగింది. సింహం తీర్పు చెప్తూ, నిజమే గాడిద చెప్పిందే కరెక్టు, ఇది బ్లూ కలర్లో ఉంది, అందువల్ల తప్పుడు వాదన చేసినందుకు శిక్షగా పులిని పనిష్మెంట్ ఇచ్చింది. సో గాడిదగా ఆనందం పట్టలేక కేరింతలు కొడుతూ ఎగిరి గంతులేస్తూ grass is blue, grass is blue, grass is blue, పచ్చ గడ్డి నీలి రంగులో ఉంది అని ఎగురుకుంటూ ఇతర జంతువులకు చెప్పడానికి అడవిలోకి వెళ్ళిపోయింది. పులి అక్కడే నిలబడి, మృగరాజా, ఇదెక్కడ న్యాయం, ఆ గాడిద కంటే తెలియదు, మీకు తెలుసు కదా, మరి మీరు కూడా అలా ఆ పచ్చగడ్డిని చూసి బ్లూ కలర్లో ఉందని అంటే ఎలా, అందుకు మళ్ళీ నాకు శిక్ష వేయడం ఏంటి అని అడిగింది. సింహం నవ్వి ఆ పులిని చూసి, ఆ గాడిదంటే తెలివితక్కువది, దానికంటే వివేకం లేదు, పచ్చగడ్డిని చూసి బ్లూ కలర్ అన్నది, నీ వివేకం ఎక్కడ పోయింది, గాడిదతో ఎందుకు వాదన పెట్టుకున్నావు, నేను శిక్ష విధించింది ఆ గ్రాస్తో సంబంధం లేదు, గడ్డితో సంబంధం లేదు, గడ్డి రంగుతో సంబంధం లేదు, నేను శిక్ష విధించింది గాడిదతో అనవసరంగా తెలివి తక్కువ గాడిదతో తెలివైన పులి వాదన పెట్టుకున్నందుకు శిక్ష విధిస్తున్నాను. వాదన పెట్టుకోవడమే కాదు, ఆ పంచాయతీ తీర్చమని నా దగ్గరికి వచ్చి నా సమయం కూడా వృధా చేసినందుకు శిక్ష విధిస్తున్నాను అని చెప్పింది. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, మన జీవితంలో కూడా మనం చాలామందితో వాదన పెట్టుకుంటాం. ఇంట్లో వాదిస్తాం, కాలనీలో వాదిస్తాం, అపార్ట్మెంట్లో వాదిస్తాం, ఫ్రెండ్స్ దగ్గర వాదిస్తాం, ఆఫీసుల్లో వాదిస్తాం. నిరంతరం మన జీవితంలో ఒక కీలకమైన భాగం వాదన. ఎవరితో వాదిస్తాం? అహంకారంతో, తాను చెప్పిందే రైట్ అనే వారితో వాదిస్తాం. అవివేకంతో, అజ్ఞానంతో మాట్లాడే వారితో వాదిస్తాం. సో ఈ వాదన వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే వాదనకు కూడా సమబుజ్జీలు ఉండాలి, వాదనకు కూడా అర్థం చేసుకునే వారితో వాదించాలి, తప్పుంటే తెలుసుకొని సవరించుకునే వారితో వాదించాలి. నాదే రైటు, నేను చెప్పిందే రైటు అనే వారితో వాదించడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు. వాళ్ళు మారరు, పైగా మన సమయం వృధా అవుతుంది. అందువల్ల మన శక్తి సామర్థ్యాలు వృధా అవుతాయి, మన మైండ్ ఆ క్రాక్ అయిపోతుంది, మనలో కోపం పెరుగుతుంది, మనలో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. అందువల్ల ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, don't argue with fools, don't argue with unwise people. అందువల్ల ఈ కథను గనక మనం గుర్తు తెచ్చుకుంటే బహుశా మన జీవితంలో కొంత సమయం, చాలా సమయం కలిసి వస్తుంది. ఎందుకంటే మన జీవితంలో అనేక సందర్భాల్లో ఈ వాదన మనం పెట్టుకుంటూనే ఉంటాం. చివరకు ఆ వాదనతో మిగిలేది ఏమీ ఉండదు, అరుపులు కేకలు తప్ప. అందువల్ల ఎప్పుడైనా వాదన పెట్టుకునే ముందు మీది రైట్ అయినా ఎదుటివాడు అవివేకంతోనో అజ్ఞానంతోనో అహంకారంతోనో ఆధిపత్యం కోసమో అడ్డగోలుగా వాదిస్తే అక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. మూర్ఖం సే కాం పడేతో చుప్చాప్ బయట అచ్చా హై అని ఇందులో సామెత ఉంది. మూర్ఖులతో పని పడితే మౌనంగా ఉండడం మంచిది. అందువల్ల ఒకవేళ అజ్ఞానంతోనూ మా తప్పు మాట్లాడితే మనం వివరించవచ్చు, అవివేకంతో మాట్లాడితే కాస్తంత జ్ఞానబోధ చేయొచ్చు. కానీ మన చుట్టూ చాలామంది కనబడతారు, అహంకారం, ఇగోతో నాదే రైట్ అంటారు. వారికి ఆ వాదన చేసే సమయంలో అర్థమవుతుంది కూడా మనం చెప్పింది నిజమే అని, అయినా అంగీకరించరు. అంగీకరించడానికి అహం అడ్డం వస్తుంది. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏదైనా ఉందంటే అది అహం. నేనే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు అనేటువంటి అహం అనేది మనిషిని నిలువెల్లా దహిస్తుంది. ఆ దహించే మనిషి దగ్గరికి మనం పోతే మనము కూడా దాని దుష్ప్రభావాన్ని పడతాం. అందువల్ల ఎప్పుడైనా మనం ఆలోచించాలి, ఒక వ్యక్తితో వాదించేటప్పుడు ఇతను నాకు సమవుజ్జ, ఇతడు వాస్తవాన్ని అంగీకరించే స్వభావాన్ని కలిగి ఉన్నాడా, ట్రుత్ అండ్ రియాలిటీని ఒప్పుకునే పరిస్థితిలో ఉన్నాడా, లేదా అహంకారంతో తానదే రైట్ అని ఎలాంటి ఎవిడెన్స్ లేకున్నా అడ్డగోలుగా ఎలాంటి హేతుబద్ధత లేకుండా వాదించేవాడైతే నీదే రైటు పోవయ్యా అనాలి. ఏమవుతుంది? ఆయన రైట్ అన్నంత మాత్రాన గొప్పవాడు కాదు. ఆయన రైట్ అన్నది అంత మాత్రాన ఆయననేం సమాజం పొగడదు. అందువల్ల మనము చెప్పితే కూడా అర్థం కానివారు, మనం చెప్పితే వినని వారు, మనము చెప్పినా మారని వారు, వారికి చెప్పడం మానేయడం వల్ల మనకు సమయం ఆదా అవుతుంది.